నమస్కారం అండి, welcome back to our channel Saileela vlogs. ఇక వర్షాకాలం వచ్చేసింది, మంచి వర్షాలు వస్తున్నాయి. మన మిద్దె తోటలో అందరికీ అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మొక్కలు చూస్తే మాత్రం రెండు మూడు వర్షాలకే పచ్చగా ఎంత బాగా అయిపోయినాయో. ఇట్లా మనం ఎన్ని నీళ్లు పోసినా ఇట్లా ఉండదు కదా. ప్రకృతి నుంచి వచ్చిన వనరులు ఉంటే మాత్రం మొక్కలకు చాలా హ్యాపీగా ఉంటాయి. ఇంకా మిద్దె తోటలో చూసుకుంటే అసలు నేను అనుకోలేదు, అంటే ఇది విత్తనం, ఒక్క విత్తనం పెట్టిన జస్ట్ కాకరకాయలు ఇట్లా వర్షాలు వస్తున్నాయి కదా, అటు ఆ వర్షాలు ఇటు కాకరకాయ వర్షాలు అంతగానం ఎక్కువ వచ్చేసినాయి. ఎటు చూసినా కాకరకాయలే, ఇవన్నీ అవే. ఇంకా మంచిగా ఇవాళ కోసేసుకొని పైననే కూర చేసుకుందాం. ఇంకా కాకరకాయ చూసుకుంటే కూడా ఎంత హెల్తీగా వచ్చింది కదా, ఇట్లా చక్కగా పొడుగ్గా మంచిగా ఎంత లేతగా ఉన్నాయో. ఇంకా కాకరకాయ అనగానే కొంచెం ఎక్కువ వరకు పిల్లలు కానీ ఎక్కువ ఇష్టపడరు కదా, జర తక్కువ కదా. అయినా సరే దీన్ని చేసే పద్ధతిలో అందరు ఇష్టపడేటప్పుడు ఎట్లయితే ఇష్టపడతారో అట్లా చేసి పదిహేను రోజులకు ఒకసారి అట్లనో పిల్లలకు కానీ మనం కానీ తింటూ ఉండాలా. నాకైతే ఒక రెండు మూడు రకాలు తెలుసు, ఇంకా మీకు ఏమైనా రకాలు తెలిస్తే కాకరకాయతోటి వండడం చెప్పండి చూద్దాం. ఎందుకంటే చాలా వచ్చినాయి కాకరకాయలు కాబట్టి అన్ని రకాలు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూస్తే మాత్రం కోసుకున్నా కొద్దీ వస్తున్నాయి. శంకుపుష్పి తీగ ఈ తీగ రెండు కలిపి అల్లుకున్నాయి. అసలు ఇట్లా తీస్తుంటే ఇంకోటి వస్తుంది, ఇట్లా తీస్తుంటే ఇంకోటి వస్తుంది. మంచిగా హెల్తీగా ఇట్లా చూస్తుంటే అయితే ఎప్పుడెప్పుడు వండుకోవాలన్నట్టుంది. అంటే చాలా లేతగా మంచిగా ఉన్నాయి కదా అసలు. ఇంక ఇదైతే గోడ కిందికి పడ్డది. ఇట్లా చూస్తే ఎంత పొడవు ఉంది కదా కాకరకాయ. ఇంకా ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో ఇంకో రెండు కాకర పాదులు పెట్టుకున్నాను. ఇవేమో చిట్టి కాకరకాయ, ఎంత ముద్దుగుంటాయో చూస్తుంటేనే ఇవైతే. ఇవి కూడా అంతే, మనమే కూరలాగా చేసుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. ఎంత ముద్దుగా చిన్న చిన్నగా ఉంటాయి కదా మొక్కలకి ఇట్లా. ఇక తెల్ల కాకరకాయ చూస్తే ఎంత బాగుంది కదా అసలు. ఇంకా వర్షాల తర్వాత అయితే ఫస్ట్ పంట పొడుగు కాకరకాయ, తెల్ల కాకరకాయ, పొట్టి కాకరకాయ, చిట్టి కాకరకాయ, ఇన్ని రకాల కాకరకాయలు మంచి గిఫ్ట్ వచ్చేసింది నాకైతే మిద్దె తోట నుండి. ఇక్కడ ఈ డ్రమ్ములో రౌండ్ సొరకాయ పెట్టుకున్నా, ఇది ఇట్లా పాకింది, మొత్తం తాళ్ళు కట్టేసిన ఇక్కడ. ఇంకా ఒకటైతే మంచిగా పెద్దగా అయిపోయింది, దీన్ని కోసుకుందాం. దాసుకుంది కదా లోపల ఇట్లాగా, ఎంత బాగుంది కదా అసలు చూస్తుంటే, ఎంత రౌండ్గా, ఆహా మస్తు వచ్చేసింది సొరకాయ. ఇక రెడ్ లాంగ్ బీన్స్ అయితే ఈ కవర్లో పెట్టేసినాను, ట్వెల్వ్ ఇంచెస్ కవర్లో. ఎంత మంచిగా వచ్చేసినాయి కదా ఇవి. మనం పైకి వచ్చినప్పుడు ఇట్లనే ఒక్కసారి తూడ్చుకొని అట్లా నమిలినా కూడా పచ్చి పచ్చివి ఎంత టేస్ట్ ఉంటాయో, బాగా పొడుగు కూడా వస్తేస్తాయి. నేనైతే చాలా తింటా అట్లా, ఆరోగ్యానికి కూడా మంచిదే మనం పచ్చి పచ్చివి అట్లా తింటే. ఇంక ఇక్కడైతే ఒక గ్రీన్ లాంగ్ బీన్ కూడా ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇంకా ఇక్కడ కూడా డ్రమ్ములా ఇక్కడ కూడా రెండు మొక్కలు ఉన్నాయి, వీటిని కూడా కోసుకుంటా. ఇంక ఇవి కోసుకున్నా కొద్దీ మళ్ళీ కొత్తవి వస్తూనే ఉంటుంది. ఇక ఇంకా అక్కడ ఉన్నాయి అవి కూడా కోస్తా. ఇంకా ఇవి మాత్రం మనకు మంచిగా కనిపిస్తాయి, నిండు కలర్ ఉంటాయి కదా, అవే గ్రీన్ అయితే అంత ఈజీగా కనిపించవు. ఇక్కడ ఈ ట్వెల్వ్ ఇంచెస్ కుండీలో ఒక తీగ చిక్కుడు పడ్డది. ఇది కాస్తుంది కదా అసలు చెప్పొద్దు, ఎన్ని రోజులు కోసినా కొద్దీ మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ అయిపోనే లేదు ఇవన్నీ, మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. గాలి చూసిర్రా ఎంత గాలి వస్తుంది. గాలికి కూడా మనం కుండీలన్నీ కింద పడకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలా. వర్షాకాలం కూడా వచ్చింది కాబట్టి మనం మట్టి కానీ చెత్త కానీ ఏది ఉండకుండా మిద్దె మీద మొక్కలు ఎట్లా పెంచుకుంటున్నామో వాటికి మట్టి ఇరకకుండా కూడా పైన అట్లా చూసుకోవాలి. ఇక ఇంక ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ దగ్గర కూడా ఇక్కడ కూడా కొన్ని వచ్చినాయి, ఇవి కూడా కోసుకుందాం. అబ్బా, గాలికి మనం కింద పట్టట్టుంది కదా అసలు. ఇవి కూడా అంతే, మనం ఒక్క పూట చూడకున్నా ఎండిపోతుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు కోసుకోవాలి. మొన్న పైకి ఉండే చూడకుండేసరికి కొన్ని అయితే ఎండిపోయినాయి. ఇక పూత కూడా ఎంత బాగా వస్తుంది కదా. ఇక ఇంకా ఈ టబ్బులో అయితే నేను జీనియాతో పాటు sunflower కూడా పెట్టుకున్నా. రెండు చేతుల నిండుగా ఎంత హెల్దీగా ముద్దుగా ఇచ్చుకుంది కదా, మంచిగా నా చీరకైతే కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది. ఈ పక్కకే చూసుకుంటే జీనియా కూడా ఎంత బాగా విప్పుకున్నాయో. ఇంకా ఇక్కడ చూస్తే జీనియా కూడా sunflower తగ్గకుండా చెయ్యి నిండు వచ్చేసింది. నాకు మంచిగా అనిపించేది ఏంటంటే పక్కల నుంచి ఇట్లా బ్రాంచెస్ వచ్చి ఇక్కడ నుంచి కూడా మొగ్గలు వస్తున్నాయి. మనం ఇవి అయిపోగానే పోయింది అనుకోవద్దు, మళ్ళీ పక్కల నుంచి వస్తున్నాయి. ఇది అట్లే అయింది ఇవన్నీ ఇంకొక కానీ పదిహేను రోజులు ఉన్నాయి ఒక్కొక్క పువ్వు మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక ఇవన్నీ అయిపోతున్నాయి ఇట్లా మొత్తం పదిహేను రోజులు అయినాక ఇట్లా వాడిపోతున్నాయి. ఇంకా నిమ్మ మొక్కలకి నీళ్ళు ఎక్కువైపోయినా గాలి ఎక్కువన్నా ఇట్లా రాలిపోతాయి. నీళ్ళు మరీ ఒకరోజు తప్పించి ఒకరోజు పోసినా కూడా మంచిగా ఉంటాయి వీటికి. ఇక నిన్న మొన్న మూడు నాలుగు రోజుల నుంచి వాన కదా, ఈ నిమ్మ మొక్క మాత్రం నేను ఈ బకెట్లో పెట్టిన చాలా రోజులు అవుతుంది. అన్నిటికీ కొంచెం మట్టి తీసి మళ్ళీ వేస్తుంటా కానీ దీనికి అన్ని ముండ్లు కదా, ఏం చేయలేకపోతున్నా. అయినా ఇది మాత్రం కాయలను ఇస్తూనే ఉంది ఆపకుండా. ఇందులో అయితే నేను గాలిలో కాసే ముల్లంగి పెట్టుకున్నా. ఈ కూర కూడా ఎంత టేస్ట్ ఉంటుందో అసలు. ఇలాంటి కొత్త కొత్తవి వండించినప్పుడు కూడా ఎంత మంచిగా అనిపిస్తుంటుంది కదా. ఇంట్లోకి ఏంటంటే ఇది కొంచెం తక్కువ అవుతుంది కదా, మనం కొంచెం ఉల్లిగడ్డ టమాటా అలాంటివి వేసి కూడా ఇది చేసుకోవచ్చు. ఇవి కూడా మనం చూసుకోవాలి, కనిపించవు, ఆకుల్లానే ఉంటాయి కదా. ఇక గాల్లో పెరిగే ముల్లంగి అయితే ఇన్ని వచ్చినాయి. ఇక మీ సైడ్ కూడా దీనికి ఏమైనా పేర్లు ఉంటే మాత్రం చెప్పండి. నేనైతే గాల్లో పెరిగే ముల్లంగి అంట. ఇక పక్కకే ఈ టబ్బులో మీకు వింత చూపిస్తా, కొండపిండి ఆకు. అసలు ఇది ఇంత పొడవు అవుతుందని నాకు తెలియనే తెలియదు. నాలుగైదు ఏళ్ళ కింద ఒకసారి నేను ఏం చేసినంటే ఒక ఊరికి వెళ్ళినప్పుడు రెండు మూడు మొక్కలు అక్కడ చిలకలల్లో ఉంటాయి కదా, కోసుకొచ్చుకొని ఇవి పెట్టేసిన భూమిలో పెడితే వీటి విత్తనాలు పడి ప్రతి సంవత్సరం నాకు ఈ కొండపిండి ఆకు అనేది వస్తూనే ఉంది. దీన్ని పొడవు చూసుకుంటే మాత్రం ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఎక్కడన్నా కనిపించినా తీసుకురండి. ఇంకొకటి దీనికి ఏర్లే కావాలనేది ఏమీ లేదు. ఇట్లా వీటికి ఇట్లా బొడుపులు ఉన్నాయి ఇక్కడ, ఈ బొడుపుల దగ్గర మనం మట్టిలో పెడితే ప్రతి దగ్గర నుంచి ఇట్లా వస్తుంది కాబట్టి ఇది మంచిగా పెంచుకోండి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువ పండుతుంది. మిగతా టైంలలో కూడా మనం మిద్దె తోటలలో మంచిగా పండించుకోవచ్చు. ఇంకా ఇది అస్సలే దొరకలేదు అనుకుంటే దీని పొళ్ళు కూడా ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది, అట్లా కూడా తెచ్చి మనం వాడుకోవచ్చు. నాకైతే భలే ఆశ్చర్యంగా ఉంది ఇంత పొడవు అయ్యేసరికి. మొన్న మా అమ్మ చూసి కూడా అదే అన్నది, ఏంది ఇంత పెద్దగా అయింది మంచిగా అని అంటుండే. ఈ పక్కకే చూసుకుంటే ఇక్కడ గుంటగరగరాక, అదే భృంగరాజు, ఇది కూడా కోసుకుందాం. ఇది కూడా ఆరోగ్యానికి మంచిది, మన జుట్టుకు మంచిది. ఇది కూడా అంతే, నేనేం తక్కువన అన్నట్టు మస్తు పొడవు అవుతున్నాయి ఎక్కడ చూసినా. ఇక్కడ వరకు కోస్తా. ఇక మన తోటలో అయితే కూరగాయలతో పాటు పండ్లతో పాటు ఇప్పుడు ధాన్యాలు కూడా వచ్చేస్తున్నాయి మంచిగా. ఓసారి సజ్జలని ఇట్లనే ఉత్తగానే ఇట్లా జల్లినా ఎంత మంచిగా వస్తున్నాయి కదా. కాకపోతే ఏం జరుగుతుంది తెలుసా, ఒక వింత, పక్షులు మాత్రం పొద్దుపూట వచ్చేస్తున్నాయి. వచ్చి వీటి అంటే సజ్జలు జొన్నలు అంటే వాటికి బాగా ఇష్టమేమో, వచ్చి బాగా తింటున్నాయి. సరేలే ఒక పది కంకులు అది తిన్నా రెండు మూడు మన కొదలంలే అన్నట్టుగా నేనేం చేసినా వచ్చి ఇట్లా కవర్ పెట్టినా, కవర్ని నాలుగైదు పక్షులు కలిపి బయటికి తీసేసి చక్కగా తింటున్నాయి. పొద్దుపూట రావాలా కానీ సజ్జలు జొన్నలు వేస్తే మంచి సౌండ్, పాలినేషన్ కూడా మనకు చక్కగా అవుతుంది. నేను ఈ పన్నెండు ఇంచుల గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇంకా కింది నుంచి కూడా మళ్ళీ ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఇక ఇక ఊర్లలో అయితే ఇదంతా మనకు బర్రెలకు కానీ ఆవులకు కానీ వేస్తారు అనుకుంటా. ఇది మొత్తం గడ్డి అవుతుంది. ఇది కాల్చుకొని తింటే ఎంత బాగుంటుంది, పచ్చిది కూడా తినొచ్చు. మేము చిన్నప్పుడు అయితే ఇలాంటివి మస్తు తినేవాళ్ళము. నలిసి మా అమ్మ అంటుండే నలిచి పెడతాను అంటుండేది, ఇట్లా ఇట్లా నలవాలి ఇదంతా దులిపి ఇంకో రెండు ఉన్నాయి అవి కూడా పోసుకొని నలుచుకుందాం. ఇంక ఇవి బొగ్గుల మీద పెట్టుకొని కాల్చుకొని తింటే మంచిగా ఉంటుంది. లేదు అంటే మేము చిన్నగా ఉన్నప్పుడైతే పాలు పాలు కావాలంటే ఇట్లా పచ్చివి కూడా తినేది. పచ్చివి తినేటప్పుడు మాత్రం కింది బూసి అంటారు, ఇది రాకుండా జాగ్రత్తగా తినాలా, అంటే అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే తినాలా. ఇప్పుడు నేను తింటా. ఇట్లా కింది రావద్దు, ఇంతవరకే అంటే అంతవరకే కొరకాల. కొరికితే మనం పల్లి లోపల ఉన్నట్టు తొడుగు ఉంటుంది ప సజ్జకి, ఆ తొడుగుని తీసేసి ఓన్లీ సజ్జను మాత్రమే కొరకాల. ఇంక ఇక్కడ కూడా అంతే, నానబెట్టినవి కొన్ని ఉంటే సిరిధాన్యాలు వేసిన, కాకపోతే సామెల అరకల ఇంకేమన్నా అన్నది గుర్తుకొస్తలేదు, లేకుంటే జొన్నల తెలుస్తలేదు. మొత్తానికైతే ఇక్కడ వచ్చేస్తుంది కంకి, భలే ఉంది కదా ఇట్లాగా. ఇక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకం. ఇప్పుడు కూడా తింటారు కొంతమంది అయితే, కానీ ఇవి ఇంకా మంచిగా అయితే బాగుంటుంది, లేతగా పాలు పాలు ఉంటాయి ఇట్లయితే. ఇక తోటలో చూస్తే మాత్రం పిచ్చుక పొట్లకాయలు పిచ్చుకల్లాగా మస్తు కాసినాయి ఇట్లా. ఇవి కూడా అంతే తీగలకి ఇట్లా వచ్చేస్తూనే ఉంటాయి, మనం చూసుకొని కోసుకోవాలా. ఇక నాకు ఈ తీగలు బాగా పెడతా, ఇవి కొయ్యాలంటే మాత్రం ఫుల్ ఎక్సర్సైజ్. ఈ పిచ్చుక పొట్లకాయల ఇత్తనాలు కూడా ఇప్పుడు మన వెబ్సైట్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా పెట్టుకునే వాళ్లకు ఇదొకటి మస్తు వస్తుంది అసలు ఈ కాలంలో, మంచిగా అసలు కా కొమ్మ కొమ్మకి ఇట్లా కాయలు వస్తూనే ఉంటాయి. ఇందాకైతే అసలు ఇది కనిపించనే లేదు, ఈ ఆకుల మధ్యలో ఉంది. ఇంకా ఇట్లా కాస్తే ఇట్లా ఎత్తుకుతుంటే మాత్రం ఏవో ఒకటి కనిపిస్తూనే ఉంటాయి. ఆహా ఇక్కడ చూస్తే మాత్రం కాకరకాయ అసలు ఇంతకుముందు చూడలేదు, ఎంత పెద్దగా ఉందో. ఇట్లాగా ఇట్లా వెతుక్కుంటే మనకు ఆకుల మధ్యలల్లా మస్తుగా అనిపిస్తాయి అసలు తీగలు పెట్టుకుంటే. ఈ పిచ్చుక పొట్లకాయ ఈ కాకరకాయ రెండు ఒక అంతు ఉన్నాయి కదా ఇంచుమించుగా. ఇక పెయింటర్ పొట్లకాయ చూద్దాం. పెయింటర్ పొట్లకాయ ఎందుకంటున్నంటే ఇక్కడ చూసుకుంటే ఇది డార్క్ గ్రీన్ మీద లైట్ కలర్ తోటి ఇట్లా గీసినట్టుగానే ఏదో బ్రష్ తీసుకొని అన్నట్టు ఉన్నాయి కదా. పిచ్చుక పొట్లకాయలని ఇదొక రకము, చాలా హెల్దీవి మొత్తము. ఇంకా గిట్లా చూస్తే ఈ పొట్లకాయలతోటి మన బుట్టకే కాళ్ళు వచ్చేసింది కదా. ఇంక ఈ వర్షాకాలంలో వస్తుంటే పండ్లకు కాయలకు ఇట్లా పండు తీగ అనేది వస్తుంటుంది. ఇది రాకుండా ఉండాలంటే మనం ఏం లేదు, ఈ కాలంలో మాత్రం ఖచ్చితంగా ఎల్లో ప్యాడ్స్ ఉంటాయి కదా, దానికి అతుకుతాయి. మనం అట్లా చాలా ఆడొకటి ఆడొకటి అనేది పెట్టుకోవాలా. మన స్టోర్లో కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అంటే ఒక్కొక్క మొక్కకు దగ్గర ఒక్కొక్కటి ఖచ్చితంగా పెట్టాలి. పెడితేనే మనకు కాసిన పండు కాత అనేది మనకు అన్నీ మంచిగా తెంచుకొని తినొచ్చు. ఇక ఇంకా ఈ దానిమ్మ మొక్క అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను midde thota స్టార్ట్ చేసినప్పటి నుంచి అప్పటి నుంచి ఉంది, నా స్నేహితురాలు అనుకోవాలా. నిజంగా దీన్ని చూడంగానే ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇది మాత్రం మనకి ఎప్పుడు పూలు కాయలు పిందెలు ఉంటూనే ఉంటాయి. కొంతమంది అంటారు మా మొక్క అనేది బాగా పెరుగుతుంది కానీ పూత వస్తలేదు, కాత కాస్తలేదు అంటారు. ఏం లేదు, మిద్దె తోటలల్లో మనకి గ్రాఫ్టెడ్వి పెరుగుతున్నాయని కాదు, వాటిని కంపల్సరీ ఇట్లా ట్రిమ్ చేసుకుంటూ ఉండాలా. ఇట్లా చేసినప్పుడే మనకి అనేది మళ్ళీ కొత్త పూత కొత్త కాత అనేది వస్తుంది. అందులో మల్బరీకి అయితే ఇంకా ఎక్కువ కట్ చేస్తూ ఉండాలా. ఇంక ఇక్కడ చూసుకుంటే ఒకటి మంచిగా పండు అయిపోయింది. నేను ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు మాత్రం వేరే కుండి నుంచి ఈ కుండీలోకి మార్చుకున్నాను. ఇంకా అప్పుడు ఒక్కసారి ఆహా ఎంత మంచిగా వచ్చిందో అసలు, ఫుల్ ఇంత రంగు వచ్చేస్తుంది. ఇంకా రెండు రోజులు వర్షానికో ఏమో పైకి రాకపోయేసరికి ఇక్కడ కొంచెం ఖరాబ్ అయినట్టు కింద పడిపోయింది. ఏం లేదు, మనం ఇక్కడ వరకు తీసేసి మనం ఇక్కడ ఒలుచుకొని తినొచ్చు. ఇంకోటి దీనికి తొలకలు ఇవన్నిటిని కూడా మనకు మొక్కలకు మంచి బలం ఇస్తుంది. మనం మట్టిలో మళ్ళీ ఇక్కడ వేసేసి కొంచెం మట్టి పోసేసుకుంటే చాలు. ఇంకా ఇంకా ఈ వర్షాకాలంలో చూసుకుంటే మాత్రం డ్రాగన్ ఫ్రూట్స్ ఎన్ని వస్తున్నాయో అసలు. అంటే మొక్క కూడా ఇప్పుడు పెద్దగా అయిపోయింది. ఇట్లా ఎక్కడ చూసినా కానీ అవన్నీ కింద సైడ్ కూడా అవే. ఇప్పుడైతే రెండో మూడో పండినవి ఇవి కోసుకుంటా. కాకపోతే ఇవి మనం ఒక సైడ్కి పెట్టుకోవాలా, కొంచెం ముండ్లు ఉంటాయి. ఇవన్నీ కొత్తగా పెట్టుకుంటోళ్ళు ఇట్లా మధ్యలో దారిలో కాకుండా ఇగో ఇట్లా ముండ్లు ఉంటాయి, మధ్యలో దారిలో కాకుండా ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఇక బాగా పండు అండి ఇట్లా పగులుతుంది. ఇంక ఇక్కడక్కడ ఒక్కటి ఉంది, బాగా పండు వండినాయి. ఇంకా ఈ పన్నెండు ఇంచుల కుండీలో బ్రహ్మకమలం పెట్టుకున్నా, అసలు ఎంత మంచిగా వచ్చినాయో, ఒకటే దగ్గర రెండు వస్తున్నాయి. ఇక నేను ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు కూడా ఏం చేసిన అంటే అన్నీ పెద్దగా అయ్యిండే కదా, మొత్తం కొమ్మలన్నీ కట్ చేసి కింద ఉంచి తీసుకొని వచ్చిన, మళ్ళీ అన్నీ కొత్త కొమ్మలు వచ్చేసి ఇక ఇట్లా మళ్ళీ పువ్వులు అనేటివి వచ్చేస్తున్నాయి. ఇక దేవుడికి పెట్టుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది కదా అసలు. ఇంకా ఇక్కడ స్టార్ బెండ చూసిరా, మనమైతే ఒక రెండేళ్ళ కింద అనుకుంటా ఫస్ట్ టైం స్టార్ బెండ కోసుకున్నాను. అప్పుడు చాలామంది సంతోషపడ్డారు నేను కోసినప్పుడు. వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ పెంచుకొని కోసుకొని తింటున్నారు.
ఇక్కడ కూడా ఒకటి స్టార్ట్ అయిపోయింది. ఇదైతే ఎంత లా ఉంటుందో కోసినాక దీని అందం అనేది బాగుంటుంది. ఇట్లా మనం కట్ చేసిన కొద్దీ అన్ని అచ్చు స్టార్స్ ఎట్లుంటాయో అట్లనే ఉంటుంది. ఇంచుమించుగా మనకు స్టార్ ఫ్రూట్స్ లాగా కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ చూసిర్రా ముసుగు వంకాయ. ఇది ముసుగు వంకాయ అని ఎందుకంటామంటే ఆకులతోటి ఇట్లా ముసుగేసినట్టు అంటే కప్పుకొని ఉంటుంది కాబట్టి దీన్ని ముసుగు వంకాయ అని అంటాము. ఇంకోటి ఇది నాటు రకము వంకాయలు అన్నీ మనకు ఇట్లా ఆకులు లేకుండా కనిపిస్తుంటాయి మంచిగా, కానీ ఇది ముసుగుతోటి ఉంటుంది కాబట్టి ముసుగు వంకాయ. అసలు ఇది కాసినప్పుడు కూడా ఇంత అందంగా అనిపిస్తుంటుంది, అంటే సూపర్ ఉంటుంది. ఇంకోటి ఈ మొక్క అనేది చాలా హైట్ పెరుగుతుంది. మనము మంచి కుండి పెట్టుకోవాలి కానీ ఒక్క మొక్క ఉన్నా కూడా సరిపోతుంది. ఇంకా పిందె ఉన్నప్పుడు చూస్తే మనకు ఇది అనేది కనిపించనే కనిపించదు, మొత్తం ముసుగుతోటే ఉంటుంది. ఇట్లా కొంచెం పెరిగినా కొద్దీ కొంచెం కొంచెం కాయ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మన మొక్క కూడా చూసుకుంటే దగ్గర దగ్గర ఐదు ఫీట్ల వరకు అట్లా పోయింది. ఇంకా ఇవంతా పూత అనేది బాగా వస్తుంది మొత్తము. నేను పెట్టుకున్నది వచ్చేసి ఈ టబ్బులో పెట్టుకున్నాను. ఇందుట్లో కూడా రెండో వంకాయలు ఉన్నాయి, ఒక మిర్చి మొక్క ఉంది. అన్నీ చక్కగా వస్తున్నాయి. ఇట్లా మిర్చీలు కూడా బాగున్నాయి, వంకాయలు కూడా బాగా వస్తున్నాయి. ఈ వంకాయ మొక్క ఆకులు వచ్చేసి కూడా ఇట్లా పెద్ద పెద్దగా ఉంటుంది ఒక్కొక్క ఆకు వచ్చేసి. దీని పూత కూడా ఇట్లా వచ్చేస్తుంటుంది, మంచి రంగు ఉంటుంది. ఇది అడవిలల్లో కూడా ఎక్కువ పెరుగుతుందంట, అందుకనే కొంతమంది అడవి వంకాయని కూడా అంటారు. అసలు ఎంత పొడవో ఇప్పటికే. ఇంకా మనము ఆకులు అనేవి పెద్దగా ఉంటాయి కాబట్టి వర్షాకాలానికి పురుగు వస్తుంటుంది. ఈ కింద కాండం భాగానికి మనం ఆకులు అనేది ఇట్లా తీస్తూనే ఉండాలి, తీస్తే పైకి వెళ్ళిపోతుంది. ఇంకోటి దీని కాడలు కూడా ఇట్లా డార్క్ కలర్లు ఉంటుంది, మన వంకాయ లాగా ఉండదు, కొంచెం డార్క్ ఉంటుంది. ఇది పొడుగు వంకాయలల్లో చారల వంకాయ. ఇంకా ఈ పన్నెండు ఇంచుల గ్రో బ్యాగ్లో కూడా ఒక మొక్క ఉంది, ఇక్కడ కూడా కోసుకుందాం. ఇట్లా కోసుకుంటూనే ఉంటాం, మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇక ఇవి కూడా అంతే, మొక్క అనేది ఇట్లా పెద్దగా అవుతుంటుంది. నేను ఏం చేస్తే ఇట్లా తాళ్ళు పెట్టి అన్నీ కట్టేస్తుంటాయి. ఇక ఇంక ఇది వచ్చేసి గ్రీన్ ముడతల వంకాయ, అదే గ్రీన్ రిబ్బుడు. ఇక్కడ చూస్తే గుత్తి వంకాయ, ఇది అంటే గుత్తులు గుత్తులు వస్తాయి కాబట్టి వీటిని గుత్తి వంకాయ అంటారు. వస్తూనే ఉంటాయి ఇవైతే, ఎంత కోసుకునేది అలచం మనం, మళ్ళీ కొత్త చిగురు వస్తాయి, కొత్త పూత వచ్చి మళ్ళీ వస్తుంటాయి. ఇక ఇంకా ఈ వర్షాకాలంలో అయితే మిర్చీలు ఎన్ని రకాలు పెడితే అన్ని రకాలు అసలు బుషి బుషిగా ఇట్లా పూల గుచ్చలాగా వస్తున్నాయి. వీటిని చూస్తుంటేనే కడుపు నిండుతుంది. ఇది ఒక రకమైన మిర్చి. ఇది చూస్తే ఎట్లుంటుంది అంటే ఇట్లా లైట్ కలర్ ఉంటుంది, లావుగా ఉంటుంది, ఇట్లా ముడతలు ముడతలు ఉంటుంది, పైకి చూస్తుంది. దీన్ని తొడిమె కూడా వేరుంటుంది. దీనికి ఇన్ని స్పెషాలిటీ ఉంది ఈ మొక్కకు, ఈ మిర్చికి. అసలు ఎంత ముద్దుగున్నాయి కదా దీని నిండా. నేను అప్పుడప్పుడు తాలింపులకు వాటి వీటికి కోసుకొని పోతూనే ఉంటా మార్నింగ్ వచ్చేసి కొన్ని. అయినా ఇవి కాస్తూనే ఉంటాయి. ఇవి అన్నీ కోసుకుంటే మళ్ళీ అన్నీ కాస్తుంటాయి. ఇక్కడ మళ్ళీ పూత అనేది ఇట్లా వస్తూనే ఉంది, కొత్త పూత స్టార్ట్ అయింది. చిన్నగా ఉన్నప్పుడు కూడా భలేగా ఉంటుంది, ఇట్లా రుద్రాక్ష లాగా కనిపిస్తుంటుంది. కాయలు కూడా ఇట్లా ముడతగా చిన్నగా ఎండినాక కూడా ఇవి బాగుంటాయి అసలు. ఇంక ఒక్క మొక్కకి ఇన్ని మిర్చి వచ్చేసినాయి.
ఇంక ఇక్కడ చూస్తే మాత్రం బుల్లెట్ మిర్చి అసలు ఆకు ఆకుకు కాయ ఉంది. ఇక మనం మొత్తం కోసుకుంటే ఈ మొక్కకు మాత్రం దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడతాయి, అంత కాయ ఉంది. ఇంకోటి ఈ మిర్చి కూడా పొడవు ఎక్కువ ఉండదు కదా, ఈ ఆకంతనే ఉంటుంది, మనకంత కరెక్ట్గా తెలియదు, కోసినా కొద్దీ వెళ్తూ ఉంటాయి ఇట్లా. ఇక మన బుల్లెట్ మిర్చి కూడా దోశలు నిండు వచ్చేసినాయి మంచిగా. ఇంక ఇక్కడ తీగుంటే బెల్ స్క్వాష్ పక్షులు మరి ఏంటివో అక్కడ కట్ చేసుకొని ఆడబెట్టుకొని తింటున్నాయి మెల్లమెల్లగా, ఒక డైనింగ్ టేబుల్ చేసుకున్నాయి చక్కగా. ఇంక అక్కడి నుంచి తీసిన ఇట్లా మంచిగా హోల్ చేసుకొని ఇట్లా తింటున్నాయి. నిన్న రెండు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అంతే మంచిగా కట్ చేసుకొని కింద పడేసుకొని చక్కగా తింటున్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే ఇదొక రకమైన మిర్చి, దీని పేరు వచ్చేసి గీ చిల్లి అంటారు. చూడ్డానికి మాత్రం చిట్టి చిట్టి గుమ్మడికాయలాగా ఉంటుంది. గీ చిల్లి ఎందుకంటారంటే దీని టేస్ట్ వచ్చేసి నెయ్యి కలుపుకొని తింటే ఎట్లుంటుందో ఇది వేస్తే కూడా అట్లుంటుంది. చూడనే కూడా ఎంత ముద్దుగా ఉన్నాయి కదా, బుడ్డి బుడ్డిగా. ఇంకా ఇదే మిర్చి ఇక్కడ చూసుకుంటే పండు వండింది, ఇంచుమించుగా చిట్టి క్యాప్సికన్ లాగా ఉంది కదా అసలు. ఇంక ఇక్కడ చూస్తే ఇది కూర మిర్చి, పొడుగ్గా ఉంటుంది, డార్క్ గ్రీన్ ఉంటుంది, మంచి కారం ఉంటుంది. ఇక ప్రతి మిద్దె తోటలో మనం వంట చేసుకుంటే వాళ్ళందరికీ ఈ మిర్చి అయితే ఖచ్చితంగా కావాల్సిందే. చెప్పినా కదా ఎట్లా కాస్తున్నాయి అంటే ఆకులు తక్కువ కాయలు ఎక్కువ, కోసుకున్న వాళ్ళకు కోసుకున్నంత ఉంది ఇది మన కూర మిర్చి. ఇంకా ఈ మిర్చి వచ్చేసేమో పొడుగు మిర్చి, ఇట్లా పైకి చూస్తుంది పొడుగ్గా ఉండి. ఇంకా ఆకులు కూడా చూసుకుంటే ఇట్లా సన్నగా పొడుగ్గా ఉంటుంది. ఇంకోటి కొంచెం కొంచెం తీగలాగా వచ్చేస్తుంటుంది, ఇది కట్టాల కానీ పైకి వెళ్ళిపోతుంది. ఇది మాత్రం చిన్న ఘాటు పెట్టుకొని అన్నం మంచుకు తినాలా ఏముంటుంది తెలుసా అసలు, సన్నగా ఉంటుంది ఇట్లా సన్న మిర్చి ఇదేమో. ఇంక ఇక్కడ చూస్తే మొక్క నిండున్నాయి, ఇవన్నీ బర్డై చిల్లి. మంచిగా పండు వండాలా, నిజంగా పక్షి కన్నులాగానే కనిపిస్తుంటాయి పండు వండితే మాత్రం. ఇంక ఇవాళ మన మిద్దె తోటలో చూసుకుంటే రకరకాల మిర్చిలు బుట్ట నిండిపోయింది అన్ని రకాలతోటి. మనం అప్పుడప్పుడు రోడ్డు నుంచి వెళ్ళేటప్పుడు ఇటుపక్కల అటుపక్కల చాలా అరుదైన మొక్కలు కనిపిస్తుంటాయి అంటాను కదా. ఇక్కడ చూస్తే మాత్రము ఇది దోసపాద అనుకుంటాను, ఎంత హెల్దీగా పెరిగింది కదా. పక్షులు తినేసినాయి, పువ్వులను చూస్తుంటే ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ ఇదేదో తీగ దోస తీగ లాగుంది ఇట్లాగా, అసలు రంగు రంగు. ఇవైతే చిన్నప్పుడు మేము ముక్కు పుల్లలని ఇట్లా తెంచుకొని ముక్కుకు పెట్టుకొని ఆడుకుంటుంటాం వీటితోటి అయితే. ఇంక ఇక్కడ చూస్తేనేమో అడవి తులసిది ఎంత మంచి తులసి వాసన వస్తుందో. ఇదైతేనేమో ఇది కూడా ఆకుకూరనే, వెనకటిది ఇదంతా కూడా కలర్ అంతా పురుగుతోటి చేంజ్ అయింది. ఇంకా ఈ కింద కూడా ఏమేమో ఉన్నాయి అసలు. అబ్బో ఇక్కడ చూస్తే ఏదో చూసిన ఆకులు అనిపించింది కానీ ఇట్లా తీయంగానే పండ్లు ఎంత బాగున్నాయి కదా. ఈ పండ్లను అయితే మేము చిన్నప్పుడు ఏమనే వాళ్ళం అంటే ఇంకు పండ్లు అనేవాళ్ళము. ఇంకు పండ్లు అంటే సిరా అన్నట్టు. ఇట్లా ఒకటి తీసి చూపిస్తా.
ఇట్లా అంటే అచ్చం సిరలాగానే వచ్చేది. ఇది తీసి ఇంకు మనం పత్తి పెన్నులు ఉంటాయి కదా, అండల్లో పోసుకొని మంచిగా రాసుకునే వాళ్ళము. అబ్బా ఇవి చూస్తే ఎంత మంచిగా ఉన్నాయి కదా. అందుకనే చెప్తాం మనకు మనకు ఎక్కడో వెతకక్కర్లేదు, రోడ్డు పక్కల ఇక్కడక్కడ చూసుకుంటేనే ఎన్నో రకాల ఔషధ గుణాల మొక్కలు అనేటివి ఉంటవి. ఇవి తింటారు కూడా, అసలు ఎంత మంచిగా ఉంటాయో చూడ్డానికి కూడా. అబ్బా సూపర్ కదా అసలు. ఇండియన్ బ్లూబెర్రీ కనిపించినాయి కదా, ఇవన్నీ మంచిగా తీసేసుకొని ఇంట్లోకి వెళ్ళి నీట్గా కడుక్కొని మనం వాడుకోవచ్చు. ఇక ఇక చూస్తుంటే కొన్ని ఫాల్సా పండ్లలాగా ఉన్నాయి కదా, అంటే మరీ పిందెల్లాగా ఉన్నప్పుడు ఇట్లుంటాయి, దాని తర్వాత ఇట్లా ఇంకు చూడు అసలు ఎట్లయింది చేతులకు, మనం ఓట్లు వేసినప్పుడు పెడతారు కదా అట్లుంటుంది సేమ్. ఇంక ఇవన్నీ ఇట్లా నీట్గా కడుక్కొని ఇంటికి అన్నీ తీసుకుపోతాం. మస్తుగా కాసినాయి ఇక్కడైతే ఇక. అని ఇట్లా ఔషధ గుణాలు ఉన్నాయి ఏవైనా కూడా కరెక్ట్గా తెలుసుకొని వాడుకోవాలా, తెలిసి తెలియకుండా మాత్రం వాడొద్దు మనం. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటే దీనికి తీగ వారినట్టు అయ్యింది. అసలు చూస్తుంటే ఎంత అందంగా ఉన్నాయి కదా ఈ పండ్లన్నీ. ఇంకా ఇవాళ వాకింగ్లో అయితే నాకు ఈ ఇండియన్ బ్లూబెర్రీస్ కనిపించేసినాయి. ఆహా ఎంత ఆనందంగా ఉందో మనసు అయితే. ఇంకా ఇవాళ అయితే మన తోట మంచి కాకరకాయలు ఇచ్చింది కదా, వాటితోటి నేను కాకరకాయ ఉల్లిగడ్డ కారం చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఏం చేయాలంటే కాకరకాయలన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇటు సైడు ఇటు సైడు కట్ చేసుకొని ఇంచుమించుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా ఇట్లా కట్ చేసుకోవాలి అన్ని కాకరకాయలను మొత్తము. వీటికి పైది తీసి కొంతమంది చేస్తారు, తీయకుండా చేస్తారు. తీయకుండా కూడా చేస్తే మంచిగా వస్తాయి. కాకరకాయలు మొత్తం ఇట్లా కోసుకున్నాక వీటిలో ఉప్పు పసుపు వేసి ఇంకా మనం ఒక పది నిమిషాలు పక్కకి పెట్టుకోవాలి. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కాకరకాయ కూర చేస్తే ఇట్లా ఉప్పు పసుపు వేసి చానపీట కింద పెట్టేవాళ్ళు. అంటే చానపీట అంటే రాయిది ఉంటుంది కదా, దానికి బరువు ఎక్కువ ఉంటుందని దీంట్లో ఉన్న రసం అంతా చేదు రసం అంతా బయటకు వచ్చేది. ఇక కోసుకొని ఉప్పు కారం వేసి పది నిమిషాలు అయింది, లోపల నీరంతా ఇట్లా వచ్చేస్తుంది. ఇంకేమన్నా ఉన్నా ఇట్లా పిండేసుకొని అన్ని ఇండ్లకి వేసేసుకోవాలి. ఇంకా చేదునంతా పిండేసినాక లోపల ఉన్న ఇత్తనాలని అన్నిటిని ఇట్లా తీసేయాలి మొత్తం. కొంతమంది ఇత్తనాలు కూడా బాగా తింటారు, కానీ మా ఇంట్లో పెద్దగా తినరు ఇత్తనాలు. ఇక ఫ్రై చేసినా ఏం చేసినా తీసేస్తే ఇట్లా ఇట్లా డొల్లలాగా చేసుకొని అన్ని కాకరకాయలు ఇట్లా చేసుకోవాలి ఇక మొత్తం. ఇక మన కాకరకాయ కారానికి మొత్తం ఇత్తనాలు తీసి అంతా చేసినాక పొయ్యి మీద రాచిప్ప పెట్టుకొని కొంచెం నూనె వేసుకున్న అది కూడా వేడైంది. ఇక అన్నీ మన కట్ చేసి పెట్టుకునేవన్నీ ఇందులో వేసుకోవాలి. మరీ ఎక్కువ నూనె కాదు, మరీ తక్కువ నూనె కాదు, కొంచెం ఈ పాటి నూనె ఉండాలి. ఇక వీలైనంత వరకు ఒకటి మీద ఒకటి కాకుండా కొంచెం ఇట్లా పక్కకుంటేనే అన్నీ మంచిగా కాలుతాయి. ఇక నాకు ఒక్కటి రెండు ఎక్కువ అయ్యేటట్టున్నాయి. ఇంక ఇప్పుడే కొంచెం ఇంకొంచెం ఉప్పు, మరీ ఎక్కువ వద్దు. ఈ ఉప్పు వేసేది మాత్రం మనం ఒకసారి చూసుకోవాలి. ఇంతకుముందు ముక్కలలో వేసినాం, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం. ఇంకా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికినాక మళ్ళీ తీసి మళ్ళీ కలపాలి ఒకసారి. ఇక కాకరకాయ ముక్కలు అయితే పొయ్యి మీద మంచిగా ఉడుకుతున్నాయి. అవి అయ్యే లోపల మనం ఇక్కడ ఉల్లిగడ్డ కారం చేసుకుందాం. ఉల్లిగడ్డ కారం కోసం ఫస్ట్ ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే పడుతుంది ఉల్లిగడ్డ అనేది. ఇక కొంచెం జీలకర్ర. ఇదైతే వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ రొట్టెలో కానీ మంచి టేస్ట్. ఎప్పుడన్నా మనకు స్పైసీగా కారంగా తినాలనుకుంటప్పుడు ఇది వేసుకోవాలా, సూపర్ ఉంటుంది అసలు. ఇంకా ఎండు కారం, ఉప్పు కొంచెమే పడుతుంది. ఇంతకుముందు రెండు సార్లు వేసినాం కాబట్టి తిని చూసి మళ్ళీ ఒకసారి వేసుకోవాలా. ఎల్లిపాయలు. ఇది మనం కారం మంచిగా దంచుకోవాలి. అసలు దీన్ని ఇట్లనే తాలింపు పెట్టుకొని తింటే కూడా మస్తు టేస్ట్, నాకైతే భలే ఇష్టం ఇది. ఇంకొక ఐదు నిమిషాలు అయింది. కాకరకాయలను ఇంకొక సైడు మనం తిప్పుకుందాం కొంచెము. ఇది అడగంటకుండా కూడా చూసుకోవాలి. ఇక ఇట్లా మూత పెట్టేసుకున్నా కదా, ఇంకొక ఐదు నిమిషాలు ఈ లోపల ఈ కారాన్ని కరెక్ట్ మొత్తం దంచేస్తే ఇక ఇంత మెదిగినాక ఇందుట్లో కొంచెం బెల్లము, కొంచెం పసుపు. కాకరకాయల కొంచెం అంత బెల్లం వేస్తేనే మనకు ఆ చేదు అనేది కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, బ్యాలెన్స్ చేస్తుంది ఆ చేదుని కారాన్ని. అంటే పులుసులల్లో వాటిలలో అయితేనో చాలా ఎక్కువ వేసుకోవాలి, కానీ ఈ కారంలో మాత్రం కొంచెం వేసి వేయనట్టు వేయాలి. ఈ రంగు చూస్తుంటే మాత్రం ఎంత మంచి ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. ఇది ఒక సీక్రెట్, ఫ్రెష్ కరివేపాకు ఉంది కదా, ఈ ముక్కలు ఇట్లా మగ్గేటప్పుడే మనం ఏం చేయాలో, బాగా కరివేపాకుని ఇట్లా అంతా తెంచుకొని ఇందులో వేసుకుంటే ఏమవుతుందంటే మనకు కరివేపాకు టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మూత పెట్టేసుకోవడమే అంతే. మళ్ళీ కారం మెదిగింది, ఇంత మరీ మెత్తగా అవ్వక్కర్లేదు, ఇంత అయితే చాలు. నేను కొబ్బరి చిప్పలకు తీసుకుంటున్నా. అసలు ఉల్లిగడ్డ వాసన, జీలకర్ర ఎంత మంచిగా వస్తుందో. మనకు మిక్సీలో వేస్తే మిక్సీ మూత తీసినప్పుడే వస్తుంది. ఇట్లా చేస్తే మాత్రం చేస్తుంటేనే మనకు అన్ని టేస్టులు రుచులు వచ్చేస్తుంటాయి. ఇక చెప్పిన కదా రొట్టె ఎట్లా తీయాలో, ఇట్లా ఏలుతోటి తీయాల, ఇంత కూడా వేస్ట్ చేయొద్దు. ఎన్ని స్పూన్లు ఉన్నా మళ్ళీ మనకు లాస్ట్కి చెయ్యి కావాల్సిందే. ఇక ముక్క అనేది మంచిగా గోలింది, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇట్లా గోలితే చాలు. తర్వాత మళ్ళీ మనం కారం పెట్టుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలా.
ఇక ముక్కలు కొంచెం చల్లగా అయినాక, పట్టుకునే అంత చల్లగా అయినాక అప్పుడు ఏం చేయాలో, మనం కారం తీసుకొని ఇందుట్లో మొత్తం నిండా పెట్టేసుకోవాలి. టూ సైడ్స్ ఏదన్నా ఉన్నా అన్ని ముక్కలకి ఇట్లే పెట్టేసుకోవాలి. ఇంకా కాకరకాయలు ఇట్లా నింపుకున్నాం కదా అంత సోగిని, అదే నూనె ఉంది కదా, ఆ నూనెల్ని మళ్ళీ ఈ ముక్కలన్నీ ఇట్లా పెట్టుకోవాలా. నూనె తక్కువ ఉంటే ఇంక మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు కూడా కాసేపు ఉడకాలి. ఇక కొంచెం ఒక రెండు స్పూన్లంత నూనె వేసుకొని ఇక మళ్ళీ మూత పెట్టుకోవడమే. ఇక మాడకుండా కొంచెం చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయినాక మళ్ళీ తీసి చూద్దాం. ఇక ఇంచుమించు ఇంకొక ఆరేడు నిమిషాలు అయ్యింది. ఇక మంచిగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు తీసి దించుకోవడమే. కొంచెం ఇట్లా నూనె తేలుతున్నట్టయితే మనకు అయినట్టు తెలుస్తుంది. ఇంకా జాగ్రత్త, రాచిప్ప కాబట్టి కొంచెం జాగ్రత్తగా దించుకోవాలా. ఈ కుదురు మీద పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మనకు రాచిప్ప కాబట్టి ఇంకొక ఐదు ఆరు నిమిషాల వరకు ఇట్లా ఉడుకుతూనే ఉంటుంది. ఎప్పుడైనా రాచిప్పలలో వంట చేస్తే ఒక ఐదు నిమిషాల ముందే దించి పెట్టేసుకోవాలి, అన్నం కానీ ఏదైనా సరే. ఇక మన ఉల్లిగడ్డ కాకరకాయ రెడీ, తీసుకోవడమే. ఈ కాకరకాయల అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలా, మంచి టేస్ట్ ఉంటుంది. దీని కాంబినేషన్ అది చాలా బాగుంటుంది. నా తెల్ల కాకరకాయ వండినాక కూడా ఇంచుమించుగా అదే కలర్ ఉంది కదా. ఇక టేస్ట్ చేసి చూద్దాం. మెత్తగా ఉడికింది. నిజంగా ఎప్పుడు చేయనోళ్ళు ఉంటే మాత్రం ఎవరైనా, నాకు తెలిసి చాలామంది చేసి ఉంటారు, చేయనోళ్ళు ఉంటే ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ మస్తు టేస్ట్ ఉంది, కమ్మగా అనిపిస్తుంది. కొంచెం కొంచెం చేదు ఉంటుంది. నాకు ఈ చేదు అనేది నాకు పర్సనల్గా చాలా ఇష్టము. ఇంకా చేదు ఎక్కువ ఉండొద్దంటే ఇందులో కొంచెం చింతపండు ఇంకొంచెం బెల్లం కూడా ఎక్కువ వేసుకుంటే కూడా ఈ మాత్రం చేదు కూడా ఉండదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అట్లనే మన సాయిలీల స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఎవరైనా పెట్టుకోని వాళ్ళు ఉంటే ఇంకా వర్షాకాలం కాబట్టి ఏ విత్తనాలు వేసుకున్నా కూడా చక్కగా వస్తాయి కాబట్టి ఇప్పుడు ట్రై చేయండి. కొత్త వాళ్ళైనా కూడా ప్లేస్ తక్కువ ఉన్నా కూడా ఈ టైంలో వేస్తే మనకు చాలా సంతోషంగా చాలా మంచిగా అనిపిస్తుంది.